So hello hi friends, నేను మీ సూర్యనారాయణ ఫ్రమ్ తిరుపతి. మీరు చూస్తున్నారు Surya creations Telugu YouTube channel. ప్రియమైన మిత్రులారా, రోజులాగానే ఇవాళ కూడా ఒక సరికొత్త అప్లికేషన్ తోటి నేను మీ ముందుకు రావడం జరిగింది. ఏ మాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోని అయితే ప్రారంభించేద్దాం. సో మన ఛానల్కి అనుబంధంగా వాట్సాప్ గ్రూప్ రన్ అవుతుంది, సూర్య క్రియేషన్స్ తెలుగు. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు అవ్వచ్చు. అలాగే ఈ గ్రూప్ నందు ఎడ్యుకేషన్ సంబంధించిన విషయాలను పోల్స్ ద్వారా, అలాగే మీకు ఎడ్యుకేషన్ సంబంధించి కానీ టెక్నాలజీకి సంబంధించి కానీ ఏదైనా సందేహాలు ఉంటే సందేహ నివృత్తులు కూడా జరుగుతూ ఉంటాయి. సో పోల్స్ అనేవి మాత్రం డైలీ ఏదో ఒక టైంలో కండక్ట్ చేస్తూ ఉంటాం. సో మీరు దానికి సమాధానం చెప్తూ ఉండొచ్చు. ఒక్కొక్కసారి క్విజ్ కండక్ట్ చేస్తాం. క్విజ్ కండక్ట్ చేసిన తర్వాత పోల్ అనేది కండక్ట్ అనేది అవ్వదు. ఓకే, సో ఆసక్తి కలిగిన వారు మేము డిస్క్రిప్షన్లో ఇచ్చే లింక్ మీద ట్యాప్ చేసి విజిట్ చేసి జాయిన్ అవ్వచ్చు. అలాగే మేము చేసేటువంటి యాప్స్ యొక్క లింక్స్ అన్నీ కూడాను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో మీకు ఏదైనా సమస్యలు ఎదురైనట్లయితే 9396330935 నెంబర్ మరొకసారి 9396330935 ఆ నెంబర్కి వాట్సాప్ లేదా మెసేజ్ చేసి లేదా ఫోన్ చేసి మీ సమస్యను నివృత్తి చేసుకోవచ్చు. Dear friends, ఇంకో విషయం ఏంటంటే మేము చేసేటువంటి యాప్స్ యొక్క లింక్స్ డిస్క్రిప్షన్లో ఇచ్చిన తర్వాత కొంతమందికి ఇన్స్టాల్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఎందుకంటే కొన్ని కొన్ని ఇష్యూస్ వల్ల అలా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇన్స్టాల్ అవ్వని వాళ్ళు దయచేసి మా నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే వాళ్ళకి మేము లింక్ అనేది ప్రొవైడ్ చేయమని ఆశిస్తున్నాను. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఒక సరికొత్త యాప్ని పరిచయం చేస్తున్నాను. తెలుగులో తమిళ్ను నేర్చుకోవచ్చు. ఓకే, తెలుగులో తమిళ్ను నేర్చుకోవచ్చు. తమిళ్ నేర్చుకునేటప్పుడు ఆయా పదాల మీద ట్యాప్ చేస్తే మళ్ళీ మనకి ఆ పదం ఆ లాంగ్వేజ్లో పలకడం కూడా జరుగుతుంది. ఓకే, మనం తెలుగులో చూస్తుంటాం, ఒక తమిళ పదం మనకు అర్థం కాదు. అర్థం కానప్పుడు ఏమవుతుంది, ఆ పదాన్ని పలికిస్తే తమిళ్లో పలుకుతుంది. పలికినప్పుడు మనకి ఆ పదం యొక్క ప్రొనౌన్సియేషన్ అనేది అర్థమవుతుంది. సో అవన్నీ కూడా చూపిస్తాను. దానికోసం నేను యాప్ స్క్రీన్ తీసుకుంటున్నాను.
Notification shade.
క్షమించాలి, 1 second.
Back. 1 OE home. Page 2 of 2. Search. More options. Mess. Telegram. Translate. V. Vocalizer voices. Vodafone. Whats. Recorder. YT. Page 1. Page 2. Page 1. Page 2. Search. More. Google. Sims. A capital. Audi. O. Camera. Clock. Contact. Galaxy. Galaxy. B. I. Instagram. Learn Hindi. Learn Tamil. Learn Tamil.
Learn Tamil.
సో దీని యొక్క పేరు లెర్న్ తమిళ్. సో ఇంతకుముందు నేను లెర్న్ హిందీ త్రూ తెలుగు పరిచయం చేశాను కదా, ఇప్పుడు లెర్న్ తమిళ్. సో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, యాప్ అనేది మాత్రం చాలా బాగుంటుంది, వండర్ఫుల్ నిజంగానే. సో నేను యూస్ చేస్తున్నాను ఆల్రెడీ. నా తమిళ్ నల్ల నల్ల కత్తుకునే కొంచెం కొంచెం. సో నింబు కూడా కత్తుకోండి, ఇలానా నేర్చుకోండి, ఓకేనా? సో ఓకే, ట్యాప్ చేద్దాం.
Learn Tamil.
ఎందుకంటే మనకి లాంగ్వేజ్ ఎంత బాగుంటే మనకు అంత బాగుంటుంది. 1 సెకండ్ లోడ్ అవుతుంది.
Alert.
ఓకే, ఓపెన్ అయింది.
No thanks. Maybe later. Rate.
Rate ఇవ్వమంటుంది, no thanks చేద్దాం,
Maybe later. No thanks. Maybe later.
Maybe later ఇచ్చేద్దాం.
Learn Tamil.
Okay, swipe చేద్దాం.
Learn Tamil. Vocabulary.
ఇక్కడ చూడండి, ఇది సైలెంట్గా ఉంటుంది. అది మేబీ ఒక్కోసారి పలకచ్చు పలకపోవచ్చు, కానీ దీని మీద మీరేం ట్యాప్ చేయాల్సిన అవసరం లేదు. Okay, next vocabulary, sentences.
Vocabulary. Sentences.
ఇక్కడ సైలెంట్గా ఉంటుంది కదా, ఇది ఓపెన్ నావిగేషన్ డోర్ అంట. ఓకే, అందువల్ల సైలెంట్గా ఉంటుంది ఒక్కోసారి. ఓకే, సో ఈ ఓపెన్ నావిగేషన్ డోర్లో ఏం లేదు కాబట్టి అది లాస్ట్లో చూపిస్తాను.
Sentences.
Sentences, vocabulary.
Vocabulary.
Vocabulary means, క్షమించాలి, Vocabulary.
Set. Vocabulary.
ఈ వొకాబులరీ అంటే వర్డ్స్ అన్నమాట. ఓకే, ఈ వర్డ్స్ ఎలా ఉంటాయో మనం ఒకసారి ట్యాప్ చేద్దాం.
Vocabulary.
Okay Okay, swipe చేద్దాం.
Learn Tamil. Vocabulary 2. Vocabulary 1.
Vocabulary 1, vocabulary 2 అలా ఉంటుంది. సరే, 1 నుంచి వెళ్దాం. ఓకే, 1 ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. ఆ తర్వాత 2లో నుంచి కొన్ని పదాలు చూద్దాం, మళ్ళీ బ్యాక్ వచ్చేద్దాం. Okay, tap.
Back. Vocabulary.
చూడండి,
Tamil.
అమ్మ.
అమ్మ. దీని మీద ట్యాప్ చేస్తాను, చూడండి పలుకుతుంది.
అమ్మ.
చూడండి,
అమ్మ.
అమ్మ. స్పష్టంగా అర్థమైందా? దీనికి అర్థం కూడా
అమ్మ.
అమ్మ అనే అర్థం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మళ్ళీ గూగుల్ ఇంజిన్ పలుకుతుంది. మామూలు తెలుగు ఇంజిన్, తెలుగుకి గూగుల్ చదువుతుంది కదా, ఆ ఇంజినే పలుకుతుంది. ట్యాప్ చేస్తున్నాను, అమ్మ.
అమ్మ.
నెక్స్ట్ ఏంటి?
అప్ప. అప్ప.
ఇది ఆప అంది. ఆప అంటే ఏంది? అప్ప అని అర్థం. కానీ ఇది ఆప అని పలికింది, మీకు అర్థం కాకపోవచ్చు. ఒకసారి ట్యాప్ చేస్తే దీని మీద
అప్ప.
చూడండి,
அப்பா.
అప్ప అప్ప. ఎవరి అప్ప అంటే
నాన్న.
నాన్న. నాన్న అనేది కూడా మనం ఫాస్ట్గా పెట్టుకున్నాం అనుకోండి, ఒక్కోసారి అర్థం కాదు. అప్పుడు ట్యాప్ చేయండి, నాన్న స్లోగా పలికించి చూసారా?
నాన్న.
ఇప్పుడు మళ్ళీ స్వైప్ చేద్దాం.
అన్నం. అన్నం.
ఇది అన్నన్ అనింది, అదే కరెక్టేనా చూద్దాం.
அண்ணன்.
అన్నన్. ఈ అన్నన్ అంటే ఎవరు?
అన్నయ్య.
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 అన్నయ్య. చూశారు కదా, ఈ విధంగా వొకాబులరీ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, వొకాబులరీలో
Recents. Home. Back.
Okay back వచ్చాను. వొకాబులరీలో మరొక వొకాబులరీ చూద్దాం.
Vocabulary 5.
Vocabulary 5 ఎలా ఉంటుందో చూద్దాం. చూసేసి మనం బ్యాక్ వచ్చేద్దాం.
Tamil. Telugu.
తమిళ్లోనూ తెలుగులోనూ ఉంటుంది అని చెప్తున్నారు. Okay, swipe.
Air. నీటి. ఎయిర్.
ఎయిర్ కరెక్టేనా?
நீர்.
చూసారా, దానికి దీనికి కొంచెం ప్రొనౌన్సియేషన్ ఉంది. ఇక్కడ చూడండి,
நீர். நீர்.
నీర్ ఏంటది?
నీటి. నీటి.
నీటి. నీర్ అంటే అంటారు కదా, అలా నీరు అంటే నీళ్ళు. Then next
Mang. ని మంగ్.
ఇదేంటిది?
மண்.
మన్.
மண்.
మన్ ఏంటది?
గర్భం.
ధర్మం.
గర్భం.
గర్భం, క్షమించాలి, గర్భం.
గర్భం.
ఓకే,
கடல்.
కడల్. చూసారా, ఒక్కోసారి మనకు అర్థం కాకపోతే ఏం చేయాలి? దీని మీద ట్యాప్.
கடல்.
ఓకే, ఈ కడల్ అంటే ఏంటి?
సముద్రం.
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 ఓకే, అలా ఉంటుంది ఫ్రెండ్స్. బ్యాక్ అర్థం. Okay,
Sentences. Window learn Tamil. Sentences.
Sentences మీద ట్యాప్ చేద్దాం,
Sentence.
Swipe చేద్దాం.
Sentence.
అలా ఉంటుంది కదా. నేను సెంటెన్సెస్ 2 తీసుకుంటాను.
Sentences.
Okay, swipe చేస్తాను.
Sentences. Tap on the sentence for pronunciation.
Okay, దీని ప్రొనౌన్సియేషన్ ట్యాప్ చేసి కూడా వినొచ్చు అంటున్నారు. ఓకే, then
అమ్మ ఎప్పటి ఇరక్కిరర్?
అమ్మ ఎప్పటి ఎరకరే అని పలికింది. ఇది ఎలా పలుకుతుంది చూడండి.
அம்மா எப்படி இருக்கிறார்?
అమ్మ ఎప్పుడు ఇరికిరా? సమాధానం ఏంటి?
అమ్మయ్య ఎలా ఉన్నారు? అమ్మయ్య ఎలా ఉన్నారు?
అమ్మ ఎలా ఉన్నారు? ఇది అమ్మయ్య అని పడిపోయింది ఫ్రెండ్స్. వాళ్ళు ఫీడ్ చేసే అలా ఫీడ్ చేసినారు, అర్థం చేసుకోండి. అండ్ then next
కిరవన్ ఎప్పటి ఇరక్కిరన్? కిరవన్ ఎప్పటి ఇరక్కిరన్?
ఏదో 20 అంటుంది, ఏంటది?
சிறுவன் எப்படி இருக்கிறான்?
శరవణ్ ఎప్పటి ఇరకరే? ఎవరి శరవణ్?
చిన్న పిల్లడు ఎలా ఉన్నాడు?
చిన్న పిల్లవాడు ఎలా ఉన్నాడు?
చిన్న పిల్లడు ఎలా ఉన్నాడు?
చిన్న పిల్లవాడు ఎలా ఉన్నాడు? ఇలా ఉంటాయి ఫ్రెండ్స్ సెంటెన్సెస్. ఓకే, ఈ సెంటెన్సెస్ వొకాబులరీ చూస్తేనే చాలు మనకి 89 to 90% వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు బ్యాక్ వద్దాం.
Recents.
Home. Back.
Back,
Sentence. Sentence. Recents. Home. Back.
Back.
Learn Tamil.
Okay, swipe.
Learn Tamil. Vocabulary.
Vocabulary అయిపోయింది, Sentences అయిపోయింది.
Sentences.
ఇక్కడ సైలెంట్గా ఉందిగా. ఇది ఓపెన్ నావిగేషన్ డోర్ అంట. దీంట్లో ఏమేమి ఉందో చూపించేస్తాను.
Open navigation menu.
Okay, ఇప్పుడు పలికింది. ఓకే, ఒక్కోసారి పలుకుతుంది, ఒక్కోసారి పలకదు. ఓకే, ఒక్కోసారి సైలెంట్గా కూడా ఉంటుంది. అంటే ఇక్కడ సైలెంట్గా ఉంటుంది. సైలెంట్గా ఉన్న చోట ఒక్కోసారి ట్యాప్ చేయకండి. ఈ సైలెంట్గా ఉండి ఇంకొక వైపు స్వైప్ చేయండి, అలా పలికితేనే ట్యాప్ చేయండి. ఓకే, దాని పక్కనే
Open navigation menu.
Open navigation menu అని పలుకుతుంది ఒక్కోసారి. ఒక్కోసారి సైలెంట్గా కాసేపు ఉండి డిటెక్టెడ్ అని పలుకుతుంది. ఓకే, సో నేను ఇంతసేపు ప్రయత్నం చేసినా చేసినా పలకలేదు, ఇప్పుడు పలికిందనమాట. సో ఈ ఓపెన్ నావిగేషన్ మెన్యూలో ఏమేమి ఉన్నాయో చూద్దాం.
Navigation menu.
Okay, navigation menu open అయింది, స్వైప్ చేద్దాం. కొన్ని చోట్ల సైలెంట్గా ఉంటుంది, ఏం ఇబ్బంది లేదు. మీరు స్వైప్ చేయండి, ఇవన్నీ ఏం ట్యాప్ చేయొద్దు.
Detected. Icon play.
Icon play, share app, ఇక్కడ నుంచే మనకి main our more apps.
Share app. Our more apps.
More apps అంటే వాళ్ళకి సంబంధించిన యాప్స్ అన్నీ ఉంటాయి.
Rate us.
Rate us, privacy policy, disclaimer అంటే ఏంటి చూద్దాం.
Privacy policy. Disclaimer. Visit our website.
Visit our website.
Disclaimer.
Disclaimer అంటే ఇది మేబీ వాళ్ళ యొక్క దీని గురించి తెలియజేస్తారు. Okay, Privacy policy అంటే దాని యొక్క విధి విధానాలు తెలుసుకోవచ్చు.
Privacy policy. Rate us.
రేటస్ రేట్ చేయొచ్చు.
Our more apps.
Our more apps. Okay, ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. సరే, అవర్ మోర్ యాప్స్ అంటే ఏంటంటే ప్లే స్టోర్లో వాళ్ళకి సంబంధించినటువంటి యాప్స్ దొరుకుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ట్యాప్ చేస్తున్నాను.
Learn Tamil. Play Store.
Okay, చూడండి ఇప్పుడు
Curious language. Vocabulary. Featured app. Screenshot 1 of 7. Screen. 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 Screenshot. Screen. Screen. Featured app. Vocabulary. Curious language. Share. Search Google Play. Navigate up.
చూసారా,
Curious language.
Curious language అని ఒక యాప్, అలా కొన్ని యాప్స్ అనేవి మనకు దొరుకుతాయి ఫ్రెండ్స్. ఓకే, కావాలంటే వాళ్ళు చూపించిన యాప్స్లో ఏదో ఒకటి మీరు ఇన్స్టాల్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ ఇవాటి యాప్, ఇవాటి వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటాను. ఒక పదాన్ని వినొచ్చు, ఆ పదం యొక్క ప్రొనౌన్సియేషన్ తెలుసుకోవచ్చు, ఒక సెంటెన్స్ని వినొచ్చు, ఆ సెంటెన్స్ యొక్క ప్రొనౌన్సియేషన్ తెలుసుకోవచ్చు. రెండు పలికేది గూగుల్ ఇంజనే కావచ్చు, కానీ తమిళ్కి తమిళ ఇంజన్ పలుకుతుంది. అంటే తెలుగులో చెబుతుంది, ఆ పదం తెలుగులో చెప్తుంది. చెప్పిన తర్వాత ఆ పదం మనకు అర్థం కాలేదనుకోండి, ఆ పదం మీద ట్యాప్ చేస్తే తమిళ్లో పలుకుతుంది అనమాట. అప్పుడు ఆ వర్డ్ని మీరు కనుక్కోవచ్చు. ఓకే, ఇప్పుడు చూడండి, సిరవరన్ అనింది. ట్యాప్ చేస్తే సెలవరన్ అనింది. అంటే ఏంటి? చిన్న పిల్లవాడు అని అర్థం. అలా కొన్ని కొన్ని వర్డ్స్ తెలుగులో మిస్టేక్ అయినప్పుడు ఇది తమిళ్లో ఇంతేనా అని తెలుసుకోవాలంటే మీరు ట్యాప్ చేసి చూడొచ్చు. సో ఫ్రెండ్స్, ఇది వాటి వీడియో. వచ్చే మరి సరికొత్త యాప్ తోటి మీ ముందుంటాను. మీ సూర్యనారాయణ ఫ్రమ్ తిరుపతి. అంతవరకు సెలవు. నమస్కారం. జై హింద్.